ముఖ్యంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సరం గడుస్తూ ఉంది. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. గత 5 సంవత్సరాలు ఒక దుర్మార్గుని చేతిలో రాష్ట్ర ప్రభుత్వాన్ని పెడితే రాష్ట్రంలో ఉన్న ప్రజల యొక్క మాన ప్రాణాలతో ఆడుకొని ఆ రోజు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం విడిపోయింది, ఆంధ్ర వారికి ఒక రాజధాని లేదు ఆంధ్రప్రదేశ్ కంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు amaravati రాజధాని అని వేలాది మంది రైతులను ఒప్పించి ల్యాండ్ పూలింగ్లో రైతులు కూడా సమన్వయం చేస్తామని చెప్పి amaravati ని ఆంధ్ర రాష్ట్ర రాజధానిగా చేస్తానని శంకుస్థాపన కూడా భారతదేశ ప్రధానమంత్రి దగ్గర చేయించి సింగపూరు అలాగే ప్రపంచంలోనే అత్యున్నతమైన సంస్థల ద్వారా ఆర్కిటెక్ట్లను పిలిపించి amaravati రాజధానికి నాంది పలికారు. ఆ తర్వాత గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి లక్షలాది మంది amaravati రైతులతో వాళ్ళ జీవితాలతో ఆడుకుని వాళ్ళను జైలు పాలు చేయడమే కాకుండా వాళ్ళను హింసించడం జరిగింది. ఇలాంటి చేష్టల ద్వారానే రాష్ట్రంలో నామరూపాలు లేకుండా కేవలం 11 సీట్లకే పరిమితమై గొప్పగా చెప్పుకుంటున్న ఆ పార్టీ అసెంబ్లీలో కూడా ప్రతిపక్ష స్థానాన్ని కూడా ధరావత్తు కోల్పోవడం జరిగింది. అలాంటి పార్టీ ఇప్పుడు పట్టుమని ఒక సంవత్సరం కూడా గడవలేదు, దుర్మార్గమైన పాలన అని చెప్పి ఈరోజు కార్యకర్తలకు మందు దాపి రోడ్లపైకి తీసుకొని వచ్చి తెలుగుదేశం పార్టీ పైన మాట్లాడించడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, ఫిఫ్త్ ఎస్టేట్ ఏదైతే ఉందో రాజ్యాంగంలో పత్రికలకు మీడియాకు ఒక సముచిత స్థానం ఉంది. ప్రజల యొక్క గుండెల్లో కూడా ఒక ఈ వ్యవస్థ పైన అపారమైన నమ్మకం ఉంది. ఒక పత్రిక, ఒక టీవీ అనుకోండి, ఒక ప్రబుద్ధుని యొక్క ఆధీనంలో నడుస్తూ ఉంది. అక్కడ పనిచేస్తున్న ఒక అధికారి amaravati మహిళలపై కించపరుస్తూ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది సబబా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఆ రోజు మీరు చేసిన పాపాలకు ఈరోజు మీకు గతి పట్టింది. ఇంకనైనా మీరు రాష్ట్రంలో ఉన్న ప్రజలతో, రాష్ట్రంలో ఉన్న ఎవరైతే వ్యవస్థలతో ఆడుకోవడం చాలించండి. ఇప్పటికైనా మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చొనిపెట్టారు ప్రజలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, వచ్చే 4 సంవత్సరాల్లో amaravatiని పూర్తి చేస్తాం. ఏదైతే మాట ఇచ్చానో ఆ మాట పరంగానే amaravatiలో భారతదేశంలో ఎక్కడా లేని విధమైన సంస్థలను తీసుకొని వస్తాను. విద్యారంగం అనుకోండి, ఆరోగ్య రంగం అనుకోండి, IT రంగంలో అనుకోండి, అన్ని రంగాల్లో amaravatiని తీసుకొని వస్తే amaravati అభివృద్ధి చెందితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక గౌరవం ఉంటుంది, మన బిడ్డలకు భవిష్యత్తు ఉంటుందని శరవేగాలపై ఈరోజు amaravati పనులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎక్కడా లేని విధంగా ఈరోజు 50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి amaravatiలో అభివృద్ధి పనులు జరుగుతూ ఉంటే కడుపు మంటతో ఈరోజు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం. మేము మీలాగా పేపర్లకు మీడియాలు ఎక్కి ఎవరినంటే వాళ్ళను తప్పుగా మాట్లాడడం మా పార్టీకి మాకు చెల్లదు. కాబట్టి ఇకనైనా ఇది మొట్టమొదటిగా క్షమిస్తున్నాం. రాష్ట్ర ప్రజల తరపున, రాష్ట్ర మహిళల తరపున మేము ఒకటే అడుగుతున్నాం, ఇకనైనా మీరు ఏ మాటలైతే చెప్పారో అవన్నీ వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.